ఆ మన్నాను తిన్నారు, అంత బాగానుంది. కొన్ని దినాలు గడిచిన తర్వాత నడుస్తూ ఉన్నప్పుడు వాళ్ళకంట మాంసం తినాలనిపించింది, మాంసం తినాలనిపించింది. మరి ఆ నాలుకంతా కూడా సప్పగా అయిపోయిందేమో. అప్పుడు వరకు బాగా ఐగుప్తులో ఆ మాంసం తిన్నారేమో, ఇప్పుడు మాంసం కరువు అయిపోయిందంట. ఇప్పుడు మోషే దగ్గరికి వచ్చారు. మోషే, కనీసం మాకు మాంసం కూడా పెడతలేదు నువ్వు, మాంసం లేదు మాకు, అభ్యాసాలకి మేము ఉండలేమిక మాంసం లేకుండా మేము తినకోకుండా అని మోషే మీద సనగటం ప్రారంభించారు. గొడవ దిగారు. మాకు మాంసం పెడతావా లేదా నువ్వు, మాకు మాంసం కావాలి అన్నట్టుగా వాళ్ళు మోషేని అడిగారు. సరే, మోషే దేవుని సన్నిధికి వచ్చాడు. ప్రభువా, నీ బిడ్డలు మరి మాంసం అడుగుతున్నారు, నేను ఎక్కడ పెట్టినాయా ఇంతమందికి? దాదాపు 20 లక్షల మంది పైన ఉన్నారు, ఇంతమందికి నేను ఆహారాన్ని ఎలా పెట్టగలను ప్రభువా, మరి వాళ్ళందరూ సనుగుతున్నారు ప్రభు అని దేవుణ్ణి అడిగాడు. సరే పెడదాం మోషే, నువ్వేం కంగారు పడమాక, మాంసమే కదా పెడదాంలే అని చెప్పేసి వాళ్ళకి చెప్పు అని అన్నాడు. ఈ పొద్దున్నే కళ్ళు తెరవంగానే, పడుకున్నారుగా రాత్రి, పొద్దున్నే తెల్లవారంగానే ఆ పాలెములోకి వాళ్ళు ఉన్నటువంటి ఆ ప్రాంతంలోకి దేవుడు పూరేళ్ళని తెప్పించాడు. పూరేళ్ళు తెలుసు అందరికీ, పూరేళ్ళు వచ్చేసినాయి. విస్తారమైనటువంటి పూరేళ్ళు వాలిపోయినవి వచ్చేసి కింద ఎక్కడ పడితే అక్కడ ఉన్నది విస్తారంగా. ఈ పూరేళ్ళను చూడంగానే ఇంకే వీళ్ళు ఏం చేశారు తెలుసా? వాటన్నిటిని పట్టుకొని సమకూర్చుకున్నారు. అబ్బా మాంసం దొరికిందిరా, ఎన్నాళ్ళకి దొరికిందిరా మాంసం, మనం వండుకొని తినాల్సిందే అన్నట్టుగా తహతహలాడిపోయారంట. తహతహలాడిపోయి వాటన్నిటిని కూడా పట్టుకొని దాచుకుంటున్నారు. దేవుడు కావాలంటే ఎవడండి? మరలా కావాలంటే దేవుడు ఎవడా? ఇస్తాడు, ఎప్పుడైనా ఇస్తాడు ఆయన. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, దేవునికి ఎందుకు వాళ్ళు హేయులైపోయారంటే, చాలామంది ఈ మాటని మాట్లాడుతున్నప్పుడు పూరేళ్ళు మాంసాన్ని తింటంటే దేవుడికి కోపం వచ్చింది, లేదంటే దేవునికి కొంచెం ఏదో ఒకలాంటి మనస్తత్వం వచ్చింది, దాని కారణంగా హేయులైపోయారు, వాళ్ళ మీద కోపాన్ని తెచ్చుకున్నాడు అనుకున్నారు. కాదు కాదు, ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారు తెలుసా? దేవుడిచ్చినటువంటి ఆ పూరేళ్ళని, దేవుడిచ్చాడు కదా, అడగంగానే దేవుడిచ్చాడని ఇచ్చినటువంటి వాటి నిమిత్తమై దేవునికి స్తోత్రము చెల్లించుకోకుండా, ప్రభువా అడగంగానే మాకు పూరేళ్ళనిచ్చావు, అడగంగానే మాకు మన్నానిచ్చావు అని దేవుణ్ణి స్తుతించటం మరిచిపోయి దేవుని పక్కన పెట్టేశారంట. ఆ పూరేళ్ళన్నిటిని కూడా సమకూర్చుకుంటాం ప్రారంభించారు. దాచుకుంటున్నారు ఒక్కొక్కళ్ళు, ఒక్కొక్కళ్ళు అంట లారీలు లారీలు దాచుకుంటున్నారంట లోపల.
పూరేళ్ళన్నింటిని కూడా దాచుకుంటున్నారు, విస్తారమైనటువంటి పూరేళ్ళను. ఈరోజు తింటారుగా, మనిషి ఎంత తింటాడు చెప్పండి మాంసాన్ని? ఒక 100 గ్రాములు తింటాడా? చిన్నపిల్లలు ఒక 50 గ్రాములు తింటారేమో, పెద్దవాళ్ళు ఒక 100 గ్రాములు లేదంటే 150 గ్రాములు తింటారు. మరి వీళ్ళు ఎంత దాచుకుంటున్నారు? దొరికినవన్నీ కూడా దాచుకుంటా ఉన్నారు. అందుకు దేవుడికి కోపం వచ్చింది అక్కడ. అంతేగాని వాళ్ళు మాంసం తినటం వల్ల దేవునికి కోపం రాలా. జాగ్రత్త గమనించాలి. ఇశ్రాయేల్ ప్రజలు మొట్టమొదటిగా ఇచ్చినటువంటి ఆ పూరేళ్ల నిమిత్తమై, ఇచ్చినటువంటి ఆహార నిమిత్తమై దేవుణ్ణి స్తుతించటం పక్కన పెట్టేసి అత్యాశతో ఆశపడినటువంటి వాళ్ళ హృదయాన్ని ఆశతో నింపుకొని ఉన్నారు. కాబట్టి కరువాసినటువంటి వారుగా, మరి ఇది ఏంట్రా ఇంత కకృతనం, ఏంట్రా ఈ కకృతనం అంటాం చూసావా? ఒరే మా ఉందలేరా ఎందుకు అంత కకృతనం అంటాం మనం. అట్లాగే కకృతనముతో తహతహలాడిపోతూ అత్యాశతో వాళ్ళు ఆ పూరేళ్ళను పట్టుకొని దాచుకుంటా ఉన్నారు, ప్రభువును పక్కన పెట్టేశారు. ఒక్కొక్కసారి మన జీవితంలో, నీ జీవితంలో ప్రభు చేసినటువంటి కార్యాలను బట్టి దేవుణ్ణి స్తుతించటం మరిచిపోయి, అమ్మయ్య చాలండి ఇవి ఉంటే చాలే నాకు ఇక ఇచ్చేసాడుగా చాలక దేవుని గురించి పట్టించుకోం. చదువుతున్నటువంటి బిడ్డలు ఈ యొక్క పరీక్షను పాస్ అయితే, ప్రభువా ఇగో ఈ యొక్క ఉత్తీర్ణత నేను సాధించినట్లుగా కృపను అనుగ్రహించు అని ప్రార్థన చేస్తారు, మంచిదే. కొంతమంది ఉద్యోగాల నిమిత్తమై దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేయమంటారు, మంచిదే. కొంతమంది వివాహ జీవితంలో వయసుకు వచ్చినటువంటి ఆ యవ్వనస్తులు దేవుని సన్నిధిలోకి వచ్చి, పాస్టర్ గారు దేవుని ప్రార్థన చేయండి, కారణం ఏంటంటే మంచి భర్త మంచి భార్య కావాలని ప్రార్థన చేయమంటారు, మంచిదే. వాళ్ళకున్నటువంటి సమస్యల నిమిత్తమై దేవుని అడుగుతారు, ప్రభా ఈ సమస్యని తీసివే, ఈ ప్రతికూల పరిస్థితిని తీసివే, ఈ కోర్టు సమస్యని తీసివే, ఈ వ్యతిరేకతని తీసివే, ఈ అవమానాన్ని తీసివే అని చాలాసార్లు ప్రార్థన చేస్తున్నావు, మంచిదే. కొంతమంది మరణ పడకల మీద పడుకుని ఉండి కూడా దేవుని ప్రార్థిస్తూ ఉంటారు, ప్రభువా ఒక్కసారి ఛాన్స్ ఇవ్వయ్యా, ఈ ఒక్కసారి ఛాన్స్ ఇవ్వయ్యా, నన్ను బ్రతికించయ్యా, నీ సేవలో నేను వినియోగపడతా, నీ పరిచర్యలో నేను ముందుంటా, నీ సన్నిధిలో నేను ఎర్లీగా కూర్చుంటా, నాకున్నటువంటి తలంతును బట్టి నిన్ను ఆరాధిస్తానయ్యా, నీకోసమే బ్రతుకుతానయ్యా, ఒక్కసారి నన్ను లేవనెత్తవా, ఒక్కసారి నన్ను బ్రతికించవా, మరొక అవకాశాన్ని నాకు ఇవ్వా, మరొక ఛాన్స్ ఇవ్వని చెప్పేసి మరణ పడక మీద చనిపోయినటువంటి పరిస్థితుల్లో, చావు వారు ముందు నిలబడినటువంటి పరిస్థితుల్లో ప్రార్థన చేస్తారు దేవునికి, మంచిదే కాదంట్లా. కానీ తీరా దేవుడు బ్రతికించిన తర్వాత, తీరా నీ జీవితంలో దేవుడు ఒక గొప్ప కార్యాన్ని జరిగించిన తర్వాత, నీ చదువు ఉత్తీర్ణత వచ్చిన తర్వాత, నీకు మంచి ఉద్యోగం వచ్చిన తర్వాత, నీకు మంచి భర్త భార్య వచ్చిన తర్వాత, నువ్వు ఆశించినది దేవుణ్ణి ఏదైతే నువ్వు అనుకున్నావో కార్యం చేయమని వాటిని దేవుని నుంచి పొందిన తర్వాత దేవుణ్ణి తిరస్కరించి పక్కన పెట్టేటువంటి వారుగా ఉన్నారా? లేదంటే మీరు దేవునికి ఏదైతే వాగ్దానం చేశారో ఆ వాగ్దాన నిమిత్తమై దేవుని సన్నిధిలోకి వచ్చి దేవుని పరిచర్యలో దేవుని కొరకు బ్రతికేటువంటి అనుభవంలో మీరు ఉన్నారా? ఈ రోజున జాగ్రత్తగా మీ జీవితాలను పరిశీలించుకోవాలా. అడిగాము మంచిదే, వాటిని పొందిన తర్వాత దేవుని పక్కన పెట్టేసావేమో, మునుపు ఉన్నటువంటి ప్రార్థన జీవితం పోయిందేమో, మునుకున్నటువంటి భక్తి జీవితం పోయిందేమో నీ జీవితంలో. అంతకుముందు కార్యము నిమిత్తమై ఎర్లీగా లేచి ప్రార్థన చేసుకునేదానివి, ఎర్లీగా లేచి ప్రార్థన చేసేవాడివి. అయితే అది పొందిన తర్వాత ఆ ప్రార్థన ఏమైపోయింది? ఆ భక్తి ఏమైపోయింది? ఆ వాక్యం ఏమైపోయింది నీ జీవితంలో? దేవుని పక్కన పెట్టి చాలు అయ్యాక ఇక ఇది చాలు అని సాటిస్ఫై అయిపోయి ఆగిపోయేటువంటి అనుభవంలో ఉంటే దేవునికి నువ్వేమవుతావో తెలుసా? హేయమవుతావు. దేవుని స్తోత్రం చెప్పండి. ఏమైపోతారు మీరు? దేవుని కోపానికి మీరు కారణం అవుతారు. మీరు అసహించుకుంటాడు దేవుడు తెలుసా? ఏమైపోతాం? ఇశ్రాయేలు ప్రజలు కూడా వారు ఏదైతే దేవుణ్ణి అడిగారో అవి వచ్చినప్పుడు, వాళ్ళ ఆహార నిమిత్తమై మాంసం తినాలనుకున్నప్పుడు అవన్నీ కూడా పూరేలు రాగానే ఇప్పుడు దేవుని స్తుతించటం మర్చిపోయి దేవుని పక్కన పెట్టేసి ఇక చాలు మోషే, ఇక చాలు. ఏంటి చాలు? నువ్వు వెళ్ళాల్సినటువంటి ప్రయాణం ఏంటి? కనానికి వెళ్ళాలి. దేవుడు వాగ్దానం చేసినటువంటి ఆ కనానికి ప్రయాణమే వెళ్తా ఉన్నప్పుడు వీళ్ళు పూరేల్ని సమకూర్చటంలో పడిపోయి ప్రయాణాన్ని పక్కన పెట్టేశారు. దేవుని ఉద్దేశాలను పక్కన పెట్టేశారు. దేవుని యొక్క ప్రణాళికను పక్కన పెట్టేసి ఇప్పుడు మోషేని అంటున్నారు, ఇక చాలు బాబు, ఇక చాలు, అలిసిపోయాం, ఈ పూరేళ్ళు చాలు, ఇక మాకు ఈ మాంసం చాలు, ఇక మేము ఇక్కడే ఉంటాం, బాగుంది మాకు, సమృద్ధిగా ఉంది మాకు. ఆ కనానేమో కానీ దేవుడిచ్చినటువంటి వాగ్దాన దేశం ఏమో కానీ ఇదైతే మాకు సేఫ్గా ఉంది మోషే, చాలు ఇక మేము అన్నట్టుగా వాళ్ళు అక్కడ పూరేలును సమకూర్చటంలో వాళ్ళ పనిలో నిమగ్నమైపోయి వాళ్ళ ఉద్దేశాలను వ్యక్తపరిచేసేశారు. లేకపోతే పూరేళ్ళు ఎందుకండి సమకూర్చుకుంటారు? ప్రయాణము సాగుతూ ఉంది, ఇశ్రాయేలు ప్రజలు రోజు నడుస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ పూరేళ్ళని సమకూర్చుకుంటంలో ఆంతర్యం ఏంటి? ఎవడైనా ప్రయాణం వెళ్ళేటప్పుడు కొంతమంది చూడండి, డేరాలను వేసుకుంటూ వెళ్తారు కదా. డేరాలంటే ఏంటి? అంత మోతం బరువు ఏమి ఉండదు. కొంతమంది సైకిల్ కట్టేసుకొని కొంతమంది యాత్రికులు వెళ్తూ ఉంటారు. ఈరోజు ఈ ఊరిలో ఉంటారు, రేపు ఆ ఊరిలో ఉంటారు. బలమైన వస్తువులు ఉన్నాయి అనుకుని మోసుకొని వెళ్ళగలరా? ఎంత ఇబ్బంది వాళ్ళకి, వెళ్ళరు. సులువుగా ఉన్నటువంటి డేరాలు అంటే వాళ్ళు ఉండటానికి ఆ డేరా ఆ రోజు వేసేసుకొని 4 రోజులు 2 రోజులు ఉంటారు అక్కడ, లేదా ఒక నెల ఉంటారు. మళ్ళీ తర్వాత డేరా వెంటనే మడతేసేసుకుని సైకిల్ కట్టేసుకుంటారు. సైకిల్ కూడా కట్టుకునేటువంటి విధంగా చిన్నది ఉంటుంది అది. అంత సులువైన దాన్ని వాళ్ళు సమకూర్చుకుంటారు. బరువైనటువంటి వాటిని వాళ్ళు తీసుకోరు, వాళ్ళు చాలా కష్టం. ఒకవేళ బరువైనటువంటి వాటిని ఉంటే దాని అర్థం ఏంటి తెలుసా? ఇక్కడే ఉంటామని అర్థం. వీళ్ళందరూ పూర్వలు ఇన్నిన్ని లారీలు లారీలు వాళ్ళు సమకూర్చుకుంటున్నారంటే దాని అర్థం ఏంటి? వీళ్ళు కదులుతారు, వీళ్ళు కదలాలేనేనా అలా ఆశ లేదు. ఇక ఆలోచన కదలాలని ఆలోచన లేదు. ఇక తింటా కూర్చుందాం అనుకుంటున్నారు, ఇక్కడే బాగుంది అనుకుంటున్నారు. దేవుణ్ణి మర్చిపోయారు, దేవుని ప్రణాళికను మర్చిపోయారు. మన ప్రయాణం ఉందరా ముందు, మన ప్రయాణం ఉంది, ఇవన్నీ మోసుకొని ఎక్కడికి వెళ్తాంరా మనం? ఈ పూట కావాల్సిన సమకూర్చుకుందాం అనుకున్నారా? అనుకోలే, స్టోర్ చేసుకుంటున్నారు. ఈ తహతహలాడేటువంటి పరిస్థితి, వాళ్ళ కక్కుర్తితనం, వాళ్ళు సమకూర్చుకుంటున్నటువంటి విధానాన్ని దేవుడు చూసినప్పుడు వాళ్ళ మీద ఏమొచ్చింది? దేవునికి కోపం వచ్చింది. దాని కారణంగా దేవునికి హేయులైపోయారు. నువ్వు గమనించాలి, నీలో ఉన్న అత్యాశ ఏదైతే ఉందో, నీలో ఉన్నటువంటి అత్యాశ, ఆ అత్యాశ దేవునికి హేయము అన్న విషయాన్ని నీవు ఈ రోజున గమనించి, ఆ ఆశ ఉండటం తప్పులేదండి, ఆశ పడాలి. దేనికైనా ఒక ఆశ ఉంటుంది. నేను మంచి చదువులు చదవాలి, ఆశేనా? మంచి ఆశ. మంచి ప్రయోజకుని అవ్వాలి, మంచి ఆశే. మంచి ఉద్యోగాన్ని సాధించాలనేటువంటి ప్రయత్నం మంచి ఆశ. ఆశలు కలిగి ఉండటంలో తప్పు లేదు. దాని నిమిత్తమై కావలసినటువంటి సమృద్ధిని, ధనాన్నో డబ్బు ఏదైతే ఉందో వాటిని సంపాదించుకోవటంలో తప్పు లేదు. కానీ అత్యాశకి వెళ్ళకూడదు, ఇది చాలు అన్న దానికి రావాలి. గౌతమ్ బుద్ధుడని మీకు తెలుసు, బుద్ధుడు తెలుసు కదా, బుద్ధుడు బొమ్మలో అవన్నీ మీరు చూసే ఉంటారు. గౌతమ్ బుద్ధుడు కూడా ఏమన్నాడు తెలుసా? మనిషి పతనం అవటానికి, నాశనం అయిపోవటానికి వాళ్ళ జీవితంలో ఉన్నటువంటి ఆశే అన్నాడు. వాళ్ళు పడుతున్నటువంటి ఆశ, కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలే వాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తూ ఉన్నాయి అని అన్నాడు. అయితే కోరికలు ఉండకూడదు అని అనుకోవటం కూడా ఒకలాంటి ఆశే కాదా? నాకు ఆ కోరిక ఉండకూడదు, ఆ కోరిక ఉండకూడదు, కోరిక ఉండకూడదు, కోరికలు ఉండకూడదు, కోరికలు ఉండకూడదు అంటాం కూడా ఒక కోరికే, అది కూడా ఒక ఆశనే కదా. నేను ఆశపడకూడదు అన్నది కూడా ఆశే. కాబట్టి ఆశపడొచ్చు, కానీ అత్యాశ అనేది ఉండకూడదని బైబిల్ సెలవిస్తుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. అత్యాశ ఉందా నీలో? తీసేసాయి, ఈరోజు తీసేసాయి. ఈ అత్యాశ ఉండటం కారణం బట్టి ఇశ్రాయేలు ప్రజలు దేవునికి హేయులైపోయారు మొట్టమొదటిగా.